ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఒకే ఒక్క ఘోర ప్రమాదం విషాద జ్ఞాపకాల్ని మిగిల్చింది. బాగా చదువుకుని తల్లిదండ్రులను బాగా చూసుకోవాలనుకున్న ఆ చిట్టి చేతుల కలలన్నీ కంకర కింద నలిగిపోయాయి. ముగ్గురు బిడ్డలను పట్నానికి పంపిన ఆ తల్లిదండ్రుల ఆశలు ఆశయాలు అన్నీ ఆ తారు రోడ్డు మీదే రక్తమైపారాయి. తమ పిల్లలు లేకుండా జీవితమంతా బతకటానికి సరిపడా దుఃఖాన్ని ఆ తల్లిదండ్రులకు మిగిల్చి వెళ్ళినటువంటి ఆ సంఘటనను గుర్తు చేసుకున్న ప్రతి ఒక్కరి గుండె కూడా బరువెక్కుతోంది. ఆ భయంకరమైనటువంటి ఆవేదనలోంచి, ఆ తీరని బాధలోంచి పాటలు కూడా ప్రస్తుతం పుట్టుకొస్తున్నాయి. మానవతావాదులు కన్నీరు కారుస్తూ తమ బాధను పాట రూపంలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ఫోక్ సింగర్ భూతం రమేష్ వాళ్ళ మీద పాడినటువంటి పాట నిజంగా విన్న ప్రతి ఒక్కరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళ తాలూకు వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, ఆ కుటుంబం ఎంత బాగుండేది, ఆ ముగ్గురు చిట్టి తల్లులు ఆ కుటుంబంలో ఎంత సంతోషంగా గడిపారు, ఇప్పుడు ఆ కుటుంబానికి దూరమై ఎంత శోకాన్ని మిగిల్చారు, ఇవన్నీ తలుచుకొని ఆ కుటుంబం ఎంత రోధిస్తోందో ఈ కథ విన్న తర్వాత ప్రస్తుతం ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళ కథ విన్న తర్వాత అందరూ కూడా కన్నీటి పర్యంతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలామంది పాటలు పాడుతూ ఉన్నారు. భూతం రమేష్ పాడిన పాట నిజంగా గుండె బరువెక్కేలా చేస్తోంది. ఆ పాట విన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా బాధకి గురవుతున్నారు. ఇలాంటి బంగారు తల్లుల్ని దేవుడు ఎందుకు తీసుకెళ్ళిపోయాడా అని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్. సోషల్ మీడియాలో భూతం రమేష్ పాడినటువంటి పాట వైరల్ అవుతోంది. ఒక్కసారి మనం కూడా విందాం.
ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎడుబోయినారే తల్లులు. కొడుకులోలే మేము పెంచేరా, కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, కుప్పగూలిపోయిన గుండెరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాలల్ల కాష్ట మాయేనా, మీ ప్రాణాలు విలవిలలాడేనా. అమ్మ నాన్నలు గురుతొచ్చిండ్రా, ఓ అమ్మా నీ నన్ను పిలిచిండ్రా, ఓ నాన్నా నీ మీరు ఏడ్చిండ్రా. మాయదారి బస్సు ఓ బిడ్డో మిమ్ము దూరం చేసిందా నా బిడ్డ, మిమ్ముల మాయం చేసిందా ఓ బిడ్డ. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, నాకు కరుణ చూపేదెవ్వరమ్మో.
ఆ మాయాదారి బస్సు తన బిడ్డల్ని మాయించేసింది. ఈ పాట ఈ విధంగా వస్తుంటే సోషల్ మీడియాలో ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ, ఈ పాటను విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా భావోద్వేగానికి లోనవుతూ ఉన్నారు.
ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లల్ని, ముగ్గురు బిడ్డల్ని ఒక ప్రమాదం మొత్తం కూడా తీసుకెళ్ళిపోయిందంటే ఎంత బాధాకరం చూడండి. ఇలా తన పాట రూపంలో రమేష్ పాడినటువంటి ఆ పాడిన తీరు కావచ్చు, ఆ పాటలో ఉన్నటువంటి ఆ పదాలు, ఆ అర్థం, ఇంత ఘోర దుర్ఘటన జరిగినటువంటి విషయానికి సంబంధించి ఆ కుటుంబం ఎంత శోకంలో మునిగిపోయిందో తెలియజేస్తూ ఆయన పాడిన విధానం నిజంగా ఆ పాట విన్న ప్రతి ఒక్కరూ కూడా దుఃఖాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముగ్గురు పిల్లలు బతికి ఉన్నప్పుడు సంతోషంగా ముగ్గులు వేయటం కావచ్చు, బతుకమ్మ ఆడటం కావచ్చు, ఏదైనా పండగ వస్తే ఇంటిల్లిపాది ఎంతో సరదాగా సంతోషంగా పండగ వాతావరణాన్ని తలుచుకుని ఆ తల్లి విలపిస్తున్నట్లుగా గాయకుడు వివరించాడు. అతను రాసిన పాట నిజంగా కళ్ళెమ్మట నీళ్లు తెప్పిస్తోంది. నిన్న అంత్యక్రియలు ముగిసిన తర్వాత కూడా ఆ తండ్రి ఇంటికొచ్చి స్నానం చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్లో ఆ ఫోటోలు చూసుకుని ఎంత బాధపడతా ఉన్నాడు. నా బిడ్డలు నాకు దూరం అయిపోయారు, ఇంకా నేను నమ్మలేకపోతా ఉన్నారు, నా బిడ్డలు నా బతికే ఉన్నారు అని చెప్పి అతను చెప్తున్నాడని అక్కడ ఉన్న స్థానికులు నిజంగా చాలా అంటే చాలా ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఫోన్ తీసుకొని, అరే మొన్ననే ఫోటో దిగాను చూడండి, నా ముగ్గురు బిడ్డలు ఈ ఫోటోలో ఎంత నవ్వుతూ ఎంత సంతోషంగా కనిపిస్తున్నారు, ఈ సంతోషాలన్నీ కూడా ఇప్పుడు మాకు దూరం అయిపోయినాయి అని చెప్పి ఆ తండ్రి కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు చెప్పాడు. అందులో చిన్న బిడ్డ తను షర్టు, పాత షర్టు వేసుకుంటే, నువ్వు ఇట్లాగే డ్యూటీకి పోతావా రోజు, ఈ పాత షర్టు తీసేయి, మంచి షర్టు వేసుకో అని చెప్పి షర్టు తొలగించి తల దువ్వి బొట్టు పెట్టి ఇప్పుడు వెళ్ళు నాన్న డ్యూటీకి, డాడీ ఇప్పుడు వెళ్ళు అని చెప్పి అలా పంపించేదంట చిన్న బిడ్డ. ఆ చిన్న బిడ్డ తాలూకు జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకుంటూ ఆ దేవుడు మేము అసలు ఏం పాపం చేశామని చెప్పి ఇట్లా తీసుకెళ్ళిపోయాడు ముగ్గురిని, కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా మిగల్చకుండా ఇట్లా ఎందుకు తీసుకుపోయాడని చెప్పి చాలా ఆవేదనగా ఆ తండ్రి మాట్లాడుతుంటే ఆ ఊరు మొత్తం కన్నీరు పెట్టిందండి. ఆ ఊరు ఊరే, ఒక ఊరు మొత్తం ఈ విధంగా కన్నీళ్లు పెట్టినటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఆ ఘోర ప్రమాదం ఇంతటి తీరని విషాదాన్ని నింపినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఆ తల్లిదండ్రులు, ఆ దేవుడు ఆ తల్లిదండ్రులకి మనోధైర్యం ఇవ్వాల. ఎవరు తట్టుకోలేరు. ఒక్కసారిగా ముగ్గురిని తీసుకుపోయి వెళ్ళటం అనేది ఎవరు తట్టుకోలేని పరిస్థితి ఉంది. అందుకే అంత బాధ వచ్చింది కాబట్టి చాలామంది గాయకులు, రచయితలు అందరూ కూడా ఆ కుటుంబం తాలూకు బాధని గుర్తు చేసుకుంటూ వాళ్ళు కూడా ఫీల్ అయ్యి, ఎందుకంటే ఆ తల్లిదండ్రుల బాధ అనేది అంతా ఇంత కాదండి, వాళ్ళు ఫీల్ అయ్యారు కాబట్టి ఇంత పాటలు రాస్తూ ఉన్నారు, పాటల రూపంలో తమ దుఃఖాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎడుబోయినారే తల్లులు. కొడుకులోలే మేము పెంచేరా కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, కుప్పగూలిపోయిన గుండెరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాలల్ల కాష్టమాయనా, మీ ప్రాణాలు విలవిలలాడేనా.
అమ్మ నాన్నలు గుర్తొచ్చిండ్రా, ఓ అమ్మా నీ నన్ను పిలిచిండ్రా, ఓ నాన్నా నీ మీరు ఏడ్చిండ్రా. మాయదారి బస్సు ఓ బిడ్డో మిమ్ము దూరం చేసిందా నా బిడ్డ, మిమ్ముల మాయం చేసిందా ఓ బిడ్డ. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఈ ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, నాకు కరుణ చూపేదెవ్వరమ్మో.